అందరూ నమస్కారం అండి. నా పేరు సురేష్ దివాన్చెరువు, తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం. అయితే మనం ఈ బడా దోస్త్ అండి, I four అండి ఇది. మనం బాడీ కడతం జరిగింది. అయితే వాళ్ళ పెయింటింగ్ వెళ్తుంది బండి. ఎవరన్నా ఈ విధంగా చేయించుకోవాలనుకుంటే మనం ప్రతి ఒక్కటి ప్రతిదీ చెక్ చేసి ఎక్కడెక్కడ కంప్లైంట్ ఉందో ప్రతిదీ మనం పర్ఫెక్ట్గా చేయడం జరుగుతుంది. మనం వేసి ప్రతిదీ కూడా క్వాలిటీగా ఫైవ్ ఎంఎం యాంగ్లరు, అదేవిధంగా మూడు అంగుళాలు ఛానల్, అంగుళం పైపు ప్రతిదీ కూడా క్వాలిటీగా మనం చేయడం జరుగుతుంది. ఎవరైనా చేయించుకునే వాళ్ళు ఉంటే మన తూర్పుగోదావరి జిల్లా రాయనగర్ మండలం దివాన్చెరువు అండి. పెయింటింగు, స్టిక్కరింగు, కట్టలు అన్నీ మేమే చేయించేస్తామండి పర్ఫెక్ట్గా. మళ్ళీ మీరు రెండోసారి ఇంకెక్కడ వెళ్ళి వెళ్ళాల్సిన పని లేకుండా పర్ఫెక్ట్గా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనల్ని ఇన్స్టాలో ఇన్స్టాగ్రామ్లో మనల్ని ఫాలో చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మనం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అయితే పెయింటింగ్ అయిన తర్వాత కూడా వీడియో పెడతానండి. ప్రజెంట్ పెయింటింగ్ వెళ్ళిందండి ఇవాళ బండి. ప్రతి ఒక్కరూ మనకి సపోర్ట్ చేసినందుకు అదేవిధంగా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మన వీడియో షేర్ చేసి మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల నేను ఈ ఈ రోజున ఇలా ఉన్నానండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.